ఇప్పుడైతే చేను దగ్గరకు అయితే వచ్చేసినాము. ఇంకా ఈరోజు అయితే ఉల్లిగడ్డ వీకాలి, అందుకని. ఏంటి నిదానం చేస్తున్నావు?
ఆటోలో ఫోన్ తీసుకుంటున్నాను.
తీసుకురా. మా బంతి తోట అయితే మొత్తం వాడిపోయింది, అంతా ఎండిపోయింది వాటర్ లేకపోవడం వల్ల. చూడమ్మ తోట ఎట్లా అయిందో.
నీళ్ళు ఉంటే మంచిగా ఉండు బిడ్డ, నీళ్ళు లేవు.
ఈ ఎండాకాలం చాలా కష్టం ఉందమ్మా ఈసారి.
ఇది పెట్టేది లేకుండే అప్పుడు.
పెట్టేది లేకుండే కమ్మా ఎండాకాలం అని. అటు మేత చొప్పు ఎండిపోయింది నీళ్ళు లేక, ఇటు బంతి తోట ఎండిపోయింది. ఆ వరిచేను ఒక్కటి వారుతుంది, అది కూడా అతి కష్టం మీదనే వారుతుంది.
ఎండలు ఎట్లా కొడుతున్నాయి మరి?
ఎండలు చాలా ఉన్నాయి. మొన్న వర్షాకాలం వర్షాలు సరిగా లేకున్నాయి కదమ్మా, అందుకు ఇంకా మనకు వాటర్ ఇబ్బంది అయింది. మొక్కలు మంచిగా అయినాయమ్మా, బంతి మొక్కలు. మొక్కలు మంచిగా అయినాయి కానీ వాటర్ లేకపోవడం వల్ల.
నీళ్ళు ఉంటే మంచిగా.
నీళ్ళు ఉంటే వ్యవసాయం కదమ్మా, నీళ్ళు లేనిది వ్యవసాయం ఎట్లా చేస్తామమ్మా?
నాన్న గట్టి గట్టి నుంచి.
మెల్లది అమ్మా. ఇంకేం లేదు. వరిచేను చూడమ్మా ఎట్లా అయిందో. ఇంకా సగం పోయింది చూడమ్మా, ఇది చూడు మేము చెప్పింది నిన్న మనం. ఇంకా సగం కంకులు ఇట్లా అయిపోయినాయి.
అదే ఊసపోయింది.
ఏమంటారు, ఊసపోయిందంటారా?
ఊసపోయిందా?
ఇంకా సగం చేనేమో బాగుంది.
దీనికి మందు.
ఉన్న గొల్లలు బాగున్నాయి కానీ కొన్ని మాత్రం అట్లా పోయినాయి.
మంచిగా అయింది దున్నేసి.
దీనికోసము ముదురు దేవినాక మందు కొట్టాలంటమ్మా. మనం ఎప్పుడు కొట్టలేం కామా.
కొట్టలే మనం.
ఎప్పట్లాగా అవుతుంది అన్నట్టు మనం వదిలేసినాము. చాలా మంది ఏమో ముదురు దేవిన తర్వాత మందు కొట్టేస్తారు, స్ప్రే మందు. అట్లా అంటాను మొన్న ఇంకా సిరికి రెండు మళ్ళీ కొట్టినా.
అది కలిసేది ఉంటే జర.
నాయన వీకేసిండు కామ ఉల్లిగడ్డ బాగానే.
అయిపోయిందా?
మొత్తం పీకేసిండు. మనం వచ్చేసరికి అంతా తీసేసిండు కదా నాయన. ఇవే ఉన్నాయి, తెల్లారలే ఉన్నాయి అన్ని కుప్పలు కుప్పలు అన్ని పెట్టేసిండు. ఫస్ట్ దొక్కేదండే నిన్న మొన్న ఎండకు దొక్కేది ఉండేనేమో.
తక్కి నీళ్ళు కట్టాలి రెండు మూడు సార్లు.
గడ్డ ఎట్లయిందో, చిన్నగా ఉందా పెద్దగా ఉందా ఇంతకు? ఈ ఉల్లిగడ్డకు కూడా నీళ్ళు సరిపోకపోయా లాస్ట్కి వస్తే. ఇంకా
వాటర్ సరిపోక ఈ విధంగా.
ఇవి కొన్ని చిన్నగా ఉన్నాయి, కొన్ని పెద్దగా ఉన్నాయి. వాటరేరా, వాటర్ లేకపోవడం వల్లనే అంత కష్టం.
మొత్తం పేర్లు పేర్లు అయినాయి.
పిల్లలు తీసేస్తారు. ఉల్లిగడ్డ ఏమంతురా లేక నాయన? చిన్న చిన్నగానే ఉంది పేడలాగానే. కొన్ని మరీ చిన్నగా ఉన్నాయి కదా నాయన ఇవిగా. దంట ఇంత పెద్దగా ఉంది కదా.
అంటే ఇక వాటికి
పోదిన కరెక్ట్ లేదా నాయన?
భూమి లూజు లేదు, భూమి లూజు ఉంటే.
మట్టి.
మందు మళ్ళీ మంచిగా వేసినాం కదా ఆయన.
వేసినాం కానీ భూమి
తీయనీకి వస్తుందా నేను పిల్లలకు తెంపేస్తురా? తీయనీకి వస్తున్నప్పుడు తీసుదాం. వెరీ గుడ్, మంచిగానే తీస్తుండు. మెల్ల బిడ్డ, ఓ దగ్గర కుప్ప పెట్టదు.
అన్నీ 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 వేసుకో.
అనే పెట్టినా సార్ బిడ్డ. అక్కడ పోయి విక్తా నేను.
ఏం పీకకుండా మొయ్యండి.
తీయాలా నాయన?
చెట్టు కిందకి మొయ్యండి.
తీసుకో, చెట్టు కింద ఎత్తున్నా నేను. సరే.
చెట్టు కింద వెయ్యండి, కొయ్యండి అప్పుడు చలవడంగా.
తాత,
చలవడంగా వికరంగా.
ఒక గడ్డ ఎక్కింది.
ఇటు పెద్ద బాబు తీస్తున్నాడు, స్వప్న తీస్తుంది. ఇక్కడ వస్తుందా ఈజీగా?
మంచిగా వస్తుంది.
తీయడానికి. ఇక్కడ అమ్మ తీస్తుంది. ఎండాకాలంలో మనకి ఏ పని వచ్చేటట్లేదమ్మ చేను కాడ కదా. ఏమంత మంచిగా కాలే. టమాటా పెడితేనేమో టమాటాకు ఎండలకు టమాటా వాటరే ఇబ్బంది అయిందమ్మ మనకి.
నీళ్ళతోటి పని, నీళ్ళు లేవు. నీళ్ళు ఉంటే అన్ని మంచిగా ఉంటాయి.
ఈజీగా వస్తుంది అమ్మ తీయనికి, అల్కగా వస్తుంది.
వస్తుంది. ఇది దొక్కాలి బిడ్డ రప్పున. భూమికి దక్కినాక రెండు మూడు తల్లి వేయాలి గడ్డ దక్కి.
ఇదంతా తొక్కేసేయాలండి. తొక్కేసి వాటర్ ఇస్తే అది పైన కొమ్మ రెమ్మలు పెద్దగా కాకుండా కింద గడ్డ పెద్దగా అవుతుంది అన్నట్టు.
ఇది బలం అనేది కింద ఉంటుంది, మీదకి పోతుంది బలం.
అవునవును, ప్రతిసారి అట్లే దొక్కుతుంటే ఇంకా అమ్మ, ఈసారి దొక్కలే. మోసా బిడ్డ నువ్వు?
మోసా.
మెల్ల బిడ్డ, మెల్ల.
అవా టమాటా తోటల నుంచి పోద్దా?
మెల్ల, ఆడెక్కడానికి వస్తుందో, ఉరం ఎక్కడానికి వస్తుందో, ఉరం అవుతుంది బిడ్డ.
ఎక్కడానికి వస్తుంది.
మెల్ల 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 ఎక్కు బిడ్డ, మెల్లగా వస్తే తీసుకోవాలి, ఒకటి నేను తీసుకోవాలి ఎందుకు? అక్కడ వరకాడు కూడా మోస్తుండు. మెల్ల బిడ్డ, మెల్ల మెల్లగా. ఏమైందిరా?
ఇక్కడ వరకు ఎక్కిపోతాడేమో.
ఆహా అమ్మా, ప్లానింగ్ బాగానే ఉందిరా.
ఎక్కడ అది అయ్యా?
అయితే వానికి ఏం చేయాలో, వరం దగ్గర ఎత్తాలి. ఆ కాలువ దగ్గర కూడా ముంగలో ఆడుకో ముంగలో. కాలు పెట్టాడు, కాలు పెట్టు. మెల్లగా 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 మెల్లగా. అరే రే రే,
ఇక ఇది నీకు పట్టు.
అరే పోసి ఇచ్చిండా? నేను పోసి వస్తా ఇక్కడ.
కొన్ని గడ్డలు చిన్నగా ఉన్నాయి, కొన్ని ఏమో పెద్దగా ఉన్నాయి బాగా.
అవును.
నాన్న నేను పోసేస్తా, ఎందుకు వస్తారు మీరు? ఆడుకోపోండి.
వారు ఆడుకోపోబ్డా.
ఆడుకోపోండి రా, నేను చేస్తా, నేను తీసుకుపోతా కానీ.
వాళ్ళకి పని చేయాలంటే ఇష్టం.
అంతే కదా.
మెల్లగా నీకు జాగ్రత్త.
మెల్లగరా బేటా, మెల్లగరా, కింద పడతావు జాగ్రత్త.
మెల్లగా ఎక్కు. తీసుకో తీసుకో.
సరే సరే, మెల్లగా. ఈడ దిగడానికి ఎక్కడానికి కష్టం ఉంది వాళ్ళకి. ఈడ ఉన్నది తీస్తాను ఫస్ట్.
ఏడికి వెళ్ళిపోతారా?
ఇది కాళ్ళక్కడ అవుతుంది వాళ్ళకి.
పొరం ఎక్కడానికి వస్తలేదు.
ఆడెక్కొస్తుందా తమ్ముతానా అమ్ముతానా?
ఇక్కడ చిన్నగా గడ మెట్లలాగా వేస్తే పోతారు.
పార తీసుకొని చేస్తే వస్తుంది.
పారదీస్తాడు మెట్లలాగా వేసి కొడంకడ తీసుకురా, మీకు ఈజీ ఎక్కడానికి వస్తుంది.
పో వారు, మెల్లగా వారు, జరుగు జరుగు కొంచెం జరుగు.
పైకి ఎక్కినాక నేను తీసుకురా. మెల్ల మెల్ల, నువ్వు ఎక్కు, నువ్వు ఎక్కు, పైకి ఎక్కు. మెల్లగా స్లో. వద్దంటేనేమో వింటలేరు వాళ్ళు.
మెల్లగా మెల్లగా వారు, మెల్లగా జాగ్రత్త.
నాయనమ్మ, మా అన్నగారు, మా తాత, మా డాడీ, మా అమ్మాయి అయితే ఉల్లిగడ్డలు పోతాం చేస్తుడు. ఒకసారి అయితే అమ్మ దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం. అమ్మా, ఏం చేస్తున్నావు?
నాయన, ఉల్లిగడ్డ పొతం చేస్తున్నా బిడ్డ. పొద్దున్న మడిలో వీకినాం కదా ఉల్లిగడ్డ, అది అనేది ఇది మొత్తం కట్ చేస్తున్నాం. ఇవన్నీ కట్ చేస్తే నీట్గా అవుతాయి ఉల్లిగడ్డలు.
ఉల్లిగడ్డలు పొతం చేస్తున్నాం బేటా. ఇవి ఉన్నాయి కదా గ్రీన్గా, ఇంత కట్ చేసేయాలి. కట్ చేస్తే ఇట్లా అయితే ఉల్లిగడ్డలు. అవన్నీ ఆకులు కట్ చేస్తాం కదా, ఇట్లా నీట్గా అయితే ఉల్లిగడ్డలు.
డాడీ, అమ్మలే ఇంకెన్నున్నాయి ఉల్లిగడ్డలు?
నాన్న ఇంక ఉన్నాయి ఇప్పుడు మనం కొన్ని తెచ్చినాం కదా, మిగతా మొత్తం మళ్ళీనే ఉన్నాయి. ఇక్కడ కట్ చేయొద్దు, అవి ఇంటికి తీసుకుపోదాం బేటా, ఎందుకంటే ఇక్కడ ఎండ చాలా కొడుతుంది.
ఫన్ వేసి.
ఇంటికాడ ఫ్యాన్ కింద వేసుకుందాము, వేసుకొని కట్ చేస్తే బాగుంటుంది. ఇక్కడ ఎండ కొడుతుంది, గాలి వస్తలేదు. సరేనా? ఒక అన్న కూడా కట్ చేసిండు చూడు, నాయన వెనకల కూర్చుండాడు, బాగానే కట్ చేసిండు.
అన్నగా ఎన్ని గణం కట్ చేసిన అన్న? ఇవన్నీ కట్ చేసిన.
ఆ గంపలు ఉన్నాయని అన్ననే కట్ చేసిండు బేటా అవి. ఇతలనేమో నాయనమ్మ కట్ చేసింది ఆ గంపలు అవి.
డాడీ, ఆ బాక్స్లో కూడా నింపి పెట్టిరా?
ఆ బాక్సులు రెండు బాక్సులు ఆ ఆటో టైర్ కాడ కూడా పెట్టినాము, మేమే కట్ చేసినాము అవన్నీ.
ట్రాక్టర్ టైర్ కాడ.
ఆటో అన్న, ట్రాక్టర్ టైర్ బేటా, సారీ ఆటో అన్న. ఇంకిన్ని ఉన్నాయి బేటా, అవి తీసుకోవద్దాం, ఇంటికి తీసుకోవద్దాం, ఆటోలు వేసుకోమని. చేను దగ్గర ఉన్నాయి.
నీకు కట్ చేయడానికి వస్తుందా నీకు?
ప్రతిసారి నాన్న వారు ఇగో ప్రతిసారి ఉల్లిగడ్డలు ఇట్లా అవుతున్నాయి బేటా, పెద్ద పెద్దగా అవుతుంది ఇట్లా.
ఎట్లా?
ఈసారి మాత్రం ఇగో చిన్నగా అయినాయి, ఇంకో కొన్ని చిన్నగా ఉన్నాయి, కొన్ని ఏమో ఇట్లా పెద్దగా ఉన్నాయి.
కొన్ని పెద్దగా ఉన్నాయి.
ప్రతిసారి ఇట్లా ఉంటుండే బేటా మన దగ్గర ఉల్లిగడ్డలు. ఈసారి ఏమో ఇట్లా అయినాయి, ఇగో కొన్ని చిన్నవి కొన్ని పెద్ద అయినాయి. వాటర్ కరెక్ట్ కట్టకపోవడం వల్ల అట్లా అయినాయి బేటా, వాటర్ లేవు కదా, అందుకు కొంచెం చిన్నగా అయిపోయినాయి.
తాత నువ్వేం చేస్తున్నావు తాత?
ఉల్లిగడ్డ కట్ చేస్తున్నాం బిడ్డ.
తాత కూడా ఉల్లిగడ్డనే కట్ చేస్తుంది,
నాయన కూడా అన్నా.
నాయనమ్మ కూడా అందరం అదే పని చేస్తున్నాం బేటా. కొంతవరకు అయితే ఉల్లిగడ్డ పుతం చేయడం అయితే అయిపోయింది. ఇంకా నాయన ఎట్లా అది ఆటోలో వేసుకొని ఇంటికి తీసుకోదామా?
అది ఆటో లేక
ఆ తోటలో ఉన్న గడ్డ ఇంటికాడ ఫ్యాన్ కింద వేసుకొని పోతాం చేద్దాం.
తీసుకోపోదాం.
అది ఇక్కడ మన వల్ల కాని పనమ్మా, చెమటలు వస్తున్నాయి, ఎండ తగులుతుంది, దూప దూప అవుతుంది చేను కాడ.
పోదాం పోదాం, ఇంటికి వేసుకుపోదాం పో.
ఇది ఎట్లా పోసుకోవాలి నాయన? ఈ గంపల్లో ఉన్న గడ్డ ఎట్లా వేద్దాం రా?
సంచులో పోతాం.
సంచిలో పోసుకొని పోదామా? సంచులు ఉన్నాయి నేను కాలు సంచులు చేను కాడ.
ఉన్నాయి, కొట్టంలు ఉన్నాయి.
వాటర్ తాగుప్పుడు అమ్మ, వాటర్ తాగు, నువ్వు లేచి వాటర్ తాగు, వాటర్ తాగుండ్రా, దుబ్బ దుబ్బ అవుతుంది కదా, వాటర్ తాగుండి. సంచి చూడిపోనాయన మరి, నేను అది ఎత్తుకొస్తా.
షెడ్యూల్ ఉన్నాయి మామ, కాలి సంచులు.
కాలు సంచులు చూడిపో, రెండు సంచులు అయితే సరిపోతాయి మరి.
ఈడొక సంచి ఉన్నట్లుంది.
మీరు పోయి తేపండి, సార్ తెస్తాడేమో, తీసుకురా పో.
నువ్వే చూస్తావు, తీసుకురా పో నాయన. ఇంకేం.